ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లోనే సింపుల్గా స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా యమ్మీగా ఉంటుంది cake. ఒక్కసారి కేక్ని టేస్ట్ చేసిన తర్వాత ఇంకోసారి తింటే బాగుండు కదా అని అనిపిస్తుంది. మరి ఈ కేక్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. Welcome back to jaimahachannel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని దానిపై జల్లెడ పెట్టుకొని వన్ కప్ మైదా పిండిని జల్లించుకోవాలి. హాఫ్ కప్ షుగర్ని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక పౌడర్ అయిన తర్వాత ఇదే మిక్సీ జార్లో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లో టూ కానీ త్రీ కానీ ఎగ్స్ వేసుకోవచ్చు. త్రీ వేసుకున్నట్లయితే ఇంకొంచెం ప్లఫీగా వస్తుంది cake. అందులోనే రెండు చెంచాల పాలు వేసుకోవాలి. Three by fourth tablespoons vanilla essence కూడా యాడ్ చేయాలి. One by three cup oil కూడా యాడ్ చేయాలి. అది కూడా ఫ్రీడమ్ ఆయిల్, లేదంటే ఇంకేదైనా ఆయిల్, కానీ పల్లి నూనె ఇలా స్మెల్ వచ్చే ఆయిల్స్ మాత్రం వాడకూడదు. అలా వాడినట్లయితే cake కూడా అదే స్మెల్ వస్తుంది. ఇందాక జల్లించుకున్న మైదా పిండి గిన్నె ఉంది కదా, దాంట్లోనే జల్లెడ పెట్టి మైదా పిండి గిన్నెలో జల్లెడ పెట్టి one tablespoon baking powder, one by fourth teaspoon baking soda వేసి జల్లించాలి. ఇందాక మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఒక స్పాచులా తీసుకొని గుండ్రంగా తిప్పాలి, మధ్యలో కట్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి ఇదే మెథడ్లో. దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు. మొత్తం మిక్సింగ్ అయిపోయిన తర్వాత మిశ్రమం అంతా ఇలా ఉండాలి వీడియోలో చూపించినట్టుగా. మనం ఎందులో అయితే cake చేద్దామని అనుకున్నామో ఆ గిన్నె తీసుకొని మొత్తం ఆయిల్ రాయాలి, లోపలంతా చుట్టూరా పైన అంతా రాయాలి. మీ దగ్గర బేకింగ్ పేపర్ ఉంటే ఇలా గుండ్రంగా కట్ చేసుకొని cake టిన్ సైజులో దీంట్లో పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఆయిల్ రాసుకోవాలి. లేదంటే మైదా పిండి ఉంటుంది కదా, దాన్ని పైన ఇటు cake మిశ్రమాన్ని మొత్తం ఈ టిన్లో వేసుకోవాలి. ఒక్కసారి ఈ గిన్నెని పట్టుకొని టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసినట్లయితే దీంట్లో ఉండే ఎయిర్ బబుల్స్ పోతాయి.
నాకు డ్రై ఫ్రూట్స్ కావాలి, టూటీ ఫ్రూటీ కావాలి అని అనిపిస్తే మీరు ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో కొంచెం మైదా పిండి వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మిగిలిన మైదా పిండిని పడేయాలి. డ్రై ఫ్రూట్స్ని ఈ cake పైన బ్యాటర్ పైన వేసుకోవాలి. ఎందుకు మైదా పిండిలో మిక్స్ చేసి మరీ వేయాలి, డైరెక్ట్గా ఎందుకు వేయద్దు అంటే, ఇలా వేయడం వల్ల మైదా పిండి పైన మొత్తం ఇట్లా ఒక కోట్లాగా పట్టేసి దానికి మొత్తం ఆ డ్రై ఫ్రూట్స్ టూటీ ఫ్రూటీ అనేది లోపలికి వెళ్ళిపోకుండా cake లోపలికి పైన మాత్రమే ఉంటాయన్నమాట. ఇప్పటి వరకు మనం cake బ్యాటర్ని తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు బేక్ చేసుకోవాలి. బేకింగ్ ఓవెన్లో చేసుకోవచ్చు, అలాగే గ్యాస్ పైన కూడా చేసుకోవచ్చు. గ్యాస్ పైన కొంచెం ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో కొంచెం గల్లుప్పు వేసుకొని దానిపైన గ్యాస్ ఫ్రేమ్ని కానీ లేదంటే ఇంకేదైనా గిన్నెని కానీ బోర్లిచ్చి గిన్నెని బోర్లిచ్చి దానిపైన ఈ బ్యాటర్ని పెట్టుకోవాలి. ఈ బేకింగ్ ప్రాసెస్ అనేది థర్టీ టు ఫార్టీ మినిట్స్లో అయిపోతుంది. అదే ఓవెన్లో అయితే thirty five to forty five minutes one seventy డిగ్రీస్లో bake చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మన cake రెడీ అయిపోయింది. మన cake ఎట్లా రెడీ అయిపోయింది, అది ఎలా తెలవాలి అని అంటే, ఒక టూత్ పిక్ తీసుకొని cake మిడిల్లో గుచ్చాలి. ఇలా గుచ్చినప్పుడు ఆ టూత్ పిక్కి పిండి అనేది అంటుకోదు. అంటుకోనప్పుడు cake బేక్ అయిపోయినట్టు. ఇప్పుడు కేక్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత cake పైన ఒక ప్లేట్ పెట్టి రివర్స్లో పెట్టాలి. ఆ తర్వాత బేకింగ్ పేపర్ను రిమూవ్ చేయాలి. నెక్స్ట్ కేక్ని తిప్పాలి. కేక్ని రివర్స్ చేసి చూస్తే వావ్, చాలా బాగుంది కదా చూడ్డానికి. అలాగే తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది cake. చాలా సాఫ్ట్గా, స్పాంజీగా, ఇట్లా స్ప్రింగ్ లాగా, ఇలా నొక్కుతుంటే ఇలా స్ప్రింగ్ లాగా అవుతుంది కదా, ఇలా రావాలి cake. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు సమ్మర్ వస్తుంది, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి చేయి మమ్మీ, ఏదో ఒకటి చేయి మమ్మీ అంటూనే ఉంటారు. సో మీరు కేక్ని ట్రై చేసి వాళ్ళకి పెట్టండి, ఓకేనా? ఇప్పుడు ఈ కేక్ని ఆస్వాదిద్దాం కళ్ళతో. నేనైతే టేస్ట్ చేసి ఆస్వాదించాను, మీకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి కళ్ళతో ఆస్వాదించండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, comment. Thanks for watching. Take.